హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇది Saturday వ్లాగ్ అండి. నేను ఇంకా మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే ఉప్మా అయితే తింటున్నాను అనమాట, చేసుకుని తింటున్నాను. ఇంకా తినేసిన తర్వాత ఎనర్జీ తెచ్చుకోవాలి కదా, ఎందుకంటే ఇవాళ డీప్ క్లీనింగ్ అంటే ఇల్లంతా clean చేసుకుంటాను అనమాట. అయితే ఇంకా తినేసిన తర్వాత వెంటనే ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను డ్రెస్సింగ్ టేబుల్ నుంచి స్టార్ట్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత దుమ్ము ఉందో. ఒక టూ మంత్స్ టూ వీక్స్ నుంచి, టూ మంత్స్ కాదండి, టూ మంత్స్ టూ వీక్స్ నుంచి తుడవడం అయితే మానేశాను అనమాట. కొంచెం అంటే మీకు కూడా చూపించాలి కదా అన్నట్టుగా తుడవడం అయితే మానేశాను. పై పైన తుడిచాను కానీ మరి అంత డీప్గా అయితే తుడవలేదనమాట. అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఖచ్చితంగా clean చేయాలి మొత్తం అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశానండి. Saturday Saturday చేస్తాను కదా, లాస్ట్ Saturday అయితే ప్రేయర్ అయ్యే ఉన్నాయని చెప్పేసి ఆగిపోయానండి. అంతకుముందు అయితే మా మదర్ వాళ్ళు వచ్చారు, అందుకని చెప్పేసి ఆ రోజు clean చేసుకోలేదు. జస్ట్ పై పైన మాత్రమే clean చేశాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత దుమ్ము వచ్చేసిందో. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాలు పడుతున్నాయి కదా, గాలులన్నీ ఎక్కువగా ఉండడం వల్ల దుమ్మంతా ఇంట్లోనే ఉంటుందండి. ఇదంతా clean చేసినా కూడా అలా వస్తూనే ఉంటుంది. ఇంకా ఈ రోజు అయితే ఇంకా clean చేయాలి, ఇంకా అలా నెగ్లెక్ట్ చేస్తే ఇంకా ఎక్కువైపోద్ది అని చెప్పేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే ఈ కలర్ ఎప్పుడు తీసుకోకూడదండి డ్రెస్సింగ్ టేబుల్ అనేది. ఇది తీసుకోవడం వల్ల దుమ్ము ఎంత క్లియర్గా తెలుస్తుంది అంటే ఇంకా మనం కొంచెం తుడిచినా కూడా మళ్ళీ అది ఎలా ఉందో మీకు ఇక్కడ గమనిస్తే మీకు అర్థమవుతుంది. లైట్గా కనిపిస్తుంది కదండి, తుడిచిన ప్లేసే మళ్ళీ అంత దుమ్ముగా అనిపిస్తుందో చూసారు కదా. అందుకని చెప్పేసి కలర్ ఎప్పుడు తీసుకోకండి, కొంచెం వైట్ కలర్లో లేకపోతే వుడ్ కలర్లో తీసుకోండి. ఇలా థిక్గా ఉన్న కలర్స్ తీసుకుంటే ఇదే ప్రాబ్లం అనమాట. ఇంకా ఇది తీసుకున్నాం కదండి, తప్పదు ఇంకా మాకైతే. ఇంక ఇది ఇలాగే clean చేసుకుంటూ ఉండాలి. వీక్లీ వన్స్ అన్నా ఖచ్చితంగా clean చేయకపోతే ఇంక ఇలాగే స్టార్ట్ అవుద్దండి దుమ్ము అనేది. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే మంచిగా clean చేసేసాను. ఎక్కడ పెట్టాల్సిన వస్తువులన్నీ అక్కడ పెట్టేసాను అనమాట. నీట్గా, చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇలాగైతే మంచిగా clean చేసేసాను అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఈ ఈ రూమ్లో ఉండే ఫ్యాన్ అయితే clean చేయలేదనమాట. మా హస్బెండ్ చేస్తారేమో అని చూసాను, ఎందుకంటే కొంచెం నాకు సరిగ్గా అందదండి ఇది, కొంచెం అందడానికి ఇబ్బంది అవుతుంది. సరే మా హస్బెండ్ చేస్తారు కదా అని చూసి చాలా సేపు చూసాను కానీ ఆయన చేయట్లేదు. ఇంకా ఎలాగో చేస్తున్నాను కదా క్లీనింగ్ అని చెప్పేసి నేనే ఏదో ఒకలా దంటాలు పడేసి ఫస్ట్ అయితే ఫ్యాన్ అయితే clean చేసేసాను అనమాట.
ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్కి మన దుమ్మని అలా ఉండిపోయింది అనుకోండి, దాని మీద ఉన్న పెయింట్ అనేది ఊడిపోద్ది అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి మనం, లేదంటే పెయింట్ అంతా ఊడిపోతుంది ఆ దుమ్ము అలా ఉండిపోవడం వల్ల. మాది కూడా అలాగ అయిపోయిందండి ఒక ఫ్యాను. ఈ ఫ్యాన్ కూడా కొంచెం లైట్గా స్టార్ట్ అయ్యింది. అది అవ్వకూడదంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా అది క్లీనింగ్ అంతా చేసేసుకుని ఒక మంచం మీద ఉన్న దుప్పటి కూడా తీసేసాను. ఇదైతే నేను సాయంత్రం పడుకునే ముందు మాత్రమే వేస్తానండి. అప్పటి వరకు కొంచెం గాలికి అయితే ఆరబెట్టుకున్నాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మనకి ప్లగ్స్ అవి ఉంటాయి కదండి, స్విచ్ బోర్డు ఉంటాయి కదా, అది కూడా మంచిగా క్లీన్ చేసుకున్నాను. ఇవి కూడా అప్పుడే ఎక్కడ ప్లేస్ ఎక్కడైతే ఉంటాయో అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసాను అనమాట. మీకైతే ఒకటే చూపించాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, నేనైతే డైనింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది ఎన్నిసార్లు తుడుస్తాను తెలుసండి, చాలాసార్లు తుడుస్తాను. రోజు కనీసం రెండు రోజులకు ఒకసారైనా క్లీన్ చేస్తాను. అయినా కానీ దుమ్ము పట్టేస్తుంది. ఇదే కొంచెం దుమ్మున్నా కానీ ఇదొక ప్రాబ్లం అనమాట నాకు. వెంటనే క్లీన్ చేసుకోకపోతే ఏదోలా అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని చెప్పేసి అస్తమానం క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ నేను డిబ్బీ అయితే క్లీన్ చేస్తాను అనమాట. మా హస్బెండ్ దీంట్లో డబ్బులు వేస్తుంటే అది విరిగిపోయి లోపలికి వెళ్ళిపోయిందండి. దానికైతే నేను జస్ట్ అంతవరకు అది ఫుల్ అయ్యే వరకు ఇంకా ప్లాస్టర్ వేసుకుంటున్నాను అనమాట. ఎలాగన్నా అంటే తీయకుండా ఉంటాం కదా అన్నట్టుగా ఇంకా ప్లాస్టర్ అయితే ఏదో ఇలా వేసి ఇంకా అలా అయితే పెట్టాను. చిన్నదేనండి, ఈజీగా మనం డబ్బులు తీసేసుకోవచ్చు. అంటే ట్రై చేస్తే ఖచ్చితంగా వచ్చేస్తాయి అనమాట. తీయకూడదు, ఆ డబ్బులు అన్నీ ఫిల్ అవ్వాలి అప్పుడు తీయాలని నా ప్లాన్ అండి. అందుకని చెప్పేసి మంచిగా అది కూడా ప్లాస్టర్ వేసేసుకొని పక్కన ఉన్న అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. నాకు కుదిరిన మట్టుకు మొత్తం అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. అంటే మొత్తం దుమ్ము అంతా దులిపేసుకున్నాను. నాకు అంత నాకు నాకు కనిపించిన వరకు మొత్తం క్లీన్ చేశాను. మీకైతే కొంచెం లైట్ లైట్గా చూపించాను కానీ చాలా టైం అయితే పట్టింది. ఇంక ఇది అయిన తర్వాత చూస్తున్నారు కదా దుమ్ము ఎంత వచ్చిందో, ఇదంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా అదంతా తుడిచేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఈరోజు ఈజీగా సింపుల్గా అయిపోవాలి, ఎక్కువ టైం తీసుకోకూడదు అని చెప్పేసి నేనైతే పప్పు అయితే పెడుతున్నాను. మనకైతే పప్పు ఉంటే చాలా చాలా అనమాట, ఇంకేం అక్కర్లేదు. దాంట్లో పప్పు మామిడికాయ కూడా వేసి నేనైతే ఇంకా తొందరగా అయిపోతుంది కదండి, మార్నింగే నానబెట్టేసాను అనమాట. టిఫిన్ చేసేటప్పుడే నానబెట్టేసుకున్నాను.
ఇంకా అది మనం వం ఈ పనులన్నీ అయ్యేటప్పటికి మనకు వంట కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎక్కువసేపు వంటగదిలో ఉండకుండా ఉండాలంటే ఇలాగే చేసుకోవాలన్నమాట. మనకు అప్పుడు పని అనేది కూడా కొంచెం ఈజీ అవుతుంది. లేదంటే ఇంకా వంట వంటే చేసుకుంటామా, లేదంటే ఈ పనులే చేయగలమండి చెప్పండి. అందుకని చెప్పేసి నేనైతే పప్పు పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్కువ పని చేసినట్టుగా ఫీలింగ్ అనిపించదు మనకి. అందుకని చెప్పేసి నేను ఇలా చేసుకుంటాను. ఇంకా పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసి రైస్ కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంకా గదులన్నీ కూడా మంచిగా మాపింగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇంకా ఇది ఒక లాస్ట్ పని కదా, ఇది కూడా పెట్టేశానండి. ఇంకా గదులన్నీ కూడా మాపింగ్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇంకా వంట అయితే చేసాను. అంటే తాలింపు అయి పెట్టేశాను. ఈ లోపల విజిల్స్ రావడము, రైస్ కూడా ఉడికిపోవడం అన్నీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం తాలింపు పెట్టేసుకున్నాను. తాలింపు అయిపోయిన తర్వాత ఇంకా అప్పటికే ఆకలేస్తుంది అనమాట. ఇంకా స్నానం ఏం చేయకుండానే మార్నింగే చేశానండి. మళ్ళీ ఇంకా అంతా తుడిచాం కదా, ఇంకా దుమ్ము ఉంటుంది, అయినా కానీ ఆకలేసి ముందైతే తినేసాను అనమాట. నాకైతే పప్పు మామిడికాయ అన్న పప్పుతో చేసింది ఏదైనా నచ్చుతుంది. ఇంకా ఆవకాయ పచ్చడి వేసుకుని మంచిగా తినేసానండి. అంతేనండి ఈ video. Please do subscribe. Thanks for watching. Bye అండి.